అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో పడుకున్న వెంటనే హాయిగా ప్రశాంతంగా నిద్రపోవాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. మరి ఈ రోజుల్లో చిన్న వయసు వాళ్ళ నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు కూడా కంటి నిండా పడుకున్న వెంటనే నిద్రపోయేటువంటి పరిస్థితి లేదంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. దీనికి అనేక రకాలైన కారణాలు. మరి ఆ పరిస్థితి నుంచి వైదొలిగి చక్కటి నిద్ర పొందేందుకు ప్రకృతిలో అనేక రకాలైనటువంటి ఔషధాలు మనకి తటస్థపడతాయి. వాటిల్లో ఒక ఔషధాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ ఆహార ఔషధాన్ని ఎలా తయారు చేయాలంటే, రోజు రాత్రి పడుకునేటప్పుడు ఈ యొక్క ఔషధాన్ని తాజాగా తయారు చేసుకుని సేవించాలన్నమాట. ఎలాగంటే, రాత్రిపూట పడుకునేటప్పుడు అంటే ఒక అరగంట ముందు, పడుకునేదానికి ఒక అరగంట లేదా ఒక గంట ముందైనా వాడుకోవచ్చు అనమాట. 200 ml ఈ విధంగా పాలు తీసుకోండి. 200 ml పాలు ఒక గిన్నెలో తీసుకొని అందులో గసగసాలు బాగా నిదానంగా చూడండి, గమనించండి, నోట్ చేసుకోండి. చాలామందికి తెలిసినటువంటి వస్తువే కదా ఆహార ద్రవ్యము గసగసాలు. వీటిని ఒక టీ స్పూన్, అంతకంటే ఎక్కువ వాడకూడదు అనమాట. ఒక్కటే ఒక టీ స్పూన్ అంటే ఇంచుమించు 5 గ్రాముల వరకు ఈ గసగసాలని అందులో పాలలో కలిపేసేసి పొయ్యి మీద పెట్టేసేసి వేడి చేయండి. పొంగు రావడం మొదలవుతుంది. ఒక్కసారి పొంగు వచ్చిన తర్వాత మళ్ళా ఆ యొక్క పాత్రని పక్కకు తీసేయండి, లేకపోతే ఆ వేడి తగ్గించేసేయండి. పొంగు తగ్గిపోతుంది కదా, తర్వాత మళ్ళా అదేవిధంగా మళ్ళీ వేడి చేయడం, మళ్ళీ రెండోసారి పొంగు వస్తుంది అనమాట. రెండోసారి పొంగు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఆ పొంగు తగ్గేట్లు మనం చేసుకొని మరలా వేడి చేసేసి మూడోసారి పొంగు వచ్చేటట్టు చేయాలన్నమాట. ఈ విధంగా 3 పొంగులు వచ్చిన తర్వాత అందులో అర టీ స్పూను లేదా ఒక టీ స్పూను ఈ బెల్లాన్ని పౌడర్ లాగా చేసేసుకొని ఆ బెల్లాన్ని కలిపేసేసి పాత్రను కిందికి దించేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ యొక్క ఔషధాన్ని సేవిస్తూ ఉండాలి. ఇంతే. సో ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా త్వరగా ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, అంటే పాలలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, గసగసాల్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు, మెదడులో నిద్రను కలగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తికి దోహదపడి నిద్ర, చక్కటి నిద్ర మనకు సొంతమయ్యేందుకు ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. ఉదాహరణ, ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ పాలలో ట్రిప్టోపాన్ అనేటువంటి రసాయనాంశం ఉంది. ఈ పాలలో ఉన్నటువంటి ట్రిప్టోపాన్ అనేటువంటి పదార్థం వల్ల అది మన దేహంలోకి ప్రవేశించిన తర్వాత ఆ ట్రిప్టోపాన్ అనేటువంటి రసాయన పదార్థం మెలటోనిన్ అనేటువంటి నిద్రను కలిగజేసే హార్మోన్ చాలా త్వరగా ఎక్కువగా ఉత్పత్తి చేసేందుకు అది సహకరిస్తుంది అనమాట. అట్లే గసగసాల్లో లినోలిక్ యాసిడ్ అనేటువంటి ఒక పదార్థం ఉంటూ ఉంటుంది అనమాట. ఈ అంతేకాకుండా జింకు, కాపరు ఇలాంటి అనేక రకాలైన పదార్థాలు, ఐరన్ అనేటువంటి ఈ యొక్క పదార్థము, ఇలాంటివి అనేక రకాలైనటువంటి పదార్థాలు ఈ గసగసాల్లో ఉంటాయి. అంతేకాకుండా ఈ గసగసాలు కామింగ్ ఎఫెక్ట్, అంటే బ్రెయిన్ కామింగ్ ఎఫెక్ట్ చేసేందుకు కూడా చాలా చక్కగా ఉపయోగపడేటట్లు ఆధునిక పరిశోధన ద్వారా కూడా నిరూపితమైంది. వీటికి తోడు బెల్లంలో calcium, magnesium, phosphorus, iron, అదేవిధంగా ఫైబరు, ఇలాంటి అనేక రకాలైనటువంటి పోషక పదార్థాలు ఉన్నాయి. చెరుకు రసం నుంచి బెల్లాన్ని తయారు చేస్తారు కాబట్టి కూలింగ్ ఎఫెక్ట్, సర్వసాధారణంగా అధిక వేడిగా ఉన్నటువంటి తత్వం కలవటువంటి వాళ్ళల్లో కూడా ఈ నిద్ర సమస్య కలుగుతూ ఉంటుందన్నమాట. మరి ఎప్పుడైతే బాడీ కూల్ అవుతుందో మనసు ప్రశాంతపడుతుంది, శరీరంలో అవయవాలు కూడా రిలాక్స్ అయిపోతాయి కాబట్టి చక్కటి నిద్ర వచ్చేందుకు ఈ యొక్క బెల్లం కూడా సహకారిగా ఉపయోగపడుతుంది. మరి ఈ మూడు పదార్థాలు కలిపి మనం ఆహార ఔషధంగా వాడుకుంటున్నాం కాబట్టి మరి మరింత సమర్థవంతంగా ఔషధం పనిచేసి మంచి నిద్ర వచ్చేందుకు కారణభూతం అవుతుందన్నమాట. ఈ ఔషధాన్ని కూడా మీరందరూ బాగా గమనించాలి. కొన్నాళ్ల పాటు అంటే 3 వారాలు 4 వారాలు మించి వాడకూడదు అనమాట. ఎందుకంటే గసగసాలు దీర్ఘకాలం పాటు వాడుకోవడం మంచిది కాదు. మరి ఎక్కువ రోజులు వాడుకోవాలంటే నేను గత కొన్ని వీడియోల్లో కూడా అనేక రకాలైనటువంటి ఆహార ఔషధ యోగాలు తెలియజేయడం జరిగింది. కావాలంటే అలాంటి వాళ్ళు తప్పని పరిస్థితుల్లో ఆ వీడియోలు చూసి ఆ వీడియోలు ఫాలో అయితే సరిపోతుందన్నమాట. ఇక్కడ మరి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకుంటూ కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఎలాంటి జాగ్రత్తలు అంటే వీలైనంత వరకు రాత్రిపూట తేలికపాటి ఆహారం తీసుకుంటుండాలి, పెందలాడే ఆహారం తీసుకుంటుండాలి. అదే పద్ధతిలో తీసుకునేటువంటి ఆహారం కూడా సులువుగా జీర్ణమయ్యేటువంటి ఆహారం తీసుకోవాలి, పోషకభరితమైనటువంటి ఆహారం తీసుకోవాలి. అంతేగాని fast foods, junk foods, bakery foods, ice creams, cool drinks ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేసేటువంటి పరిస్థితి ఉండాలి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ పడుకునేటువంటి శయన గది కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండాలి. ఎక్కువగా లైటింగ్ లేకుండా డిమ్ లైట్లో ఉండేటట్టు ఉండాలి. ఒకే చోట పడుకోవడం అలవాటు చేసుకోవాలి. అదేవిధంగా రాత్రిపూట కూడా ఒకే సమయానికి ఎన్ని ఒత్తిళ్ళు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని సమస్యలున్నా ఒకే సమయానికి పడుకునేది అలవాటు చేస్తే అప్పుడు మన జీవ గడియారం కూడా అదే పద్ధతికి అలవాటు పడిపోయి సమయానికి నిద్ర రావడం అలవాటు అవుతుంది అనమాట. ఏ విధంగా అయితే ఉదయం మనం నిద్ర లేవాలంటే అలారం పెట్టుకుని లేస్తామో ఆ విధంగా రాత్రిపూట కూడా కొన్నాళ్ల పాటు అవసరమైతే అలారం పెట్టుకొని ఆ టయానికి నిద్రపోవడం అలవాటు చేసుకోవాలన్నమాట. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ మరి ఈ యొక్క ఆహార ఔషధాన్ని నేను చెప్పినట్లు కొన్నాళ్ల పాటు వాడి ఆపేసినప్పటికీ ఈ యొక్క ఔషధ ప్రభావము మనం తీసుకునేటువంటి జాగ్రత్తల వల్ల మనం పడుకున్న వెంటనే నిద్ర వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. చూశారు కదా, ఇటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని పడుకున్న వెంటనే హాయిగా నిద్ర పట్టాలంటే అనేటువంటి అంశంలో మనం ఇక్కడ చూసాము. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.
పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.